దెందులూరు నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో ప్రశాంత వాతావరణాన్ని రెచ్చగొట్టేలా కుట్రలతో ప్రజల శాంతి భద్రతలకు ఎవరైనా సరే విఘాతం కలిగిస్తే వారిని ఉపేక్షించమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్పష్టం చేశారు. దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో, అలాగే ఏలూరులోని జడ్పీ అతిథి గృహం వద్ద మంగళవారం ఉదయం దెందులూరు నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పెదవేగి సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్నం రాజశేఖర్తో ఫోన్లో మాట్లాడుతూ గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఉద్దేశపూర్వకంగా గొడవలు సృష్టిస్తున్న వ్యక్తులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గంలో గత 5 ఏళ్ల పాటు వైసీపీ నాయకులు చేసిన అవినీతి, అక్రమ పాలన నుంచి ప్రజలకు విముక్తి లభించి ఏడాది కాలం పూర్తయిందని, ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి, సంక్షేమ పాలనతో ప్రజలంతా ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా జీవిస్తున్నారని అన్నారు. అయితే ప్రజల ప్రశాంతమైన జీవనాన్ని చూసి ఓర్వలేక కొందరు వైసీపీ అల్లరి మొక్కలు ఉద్దేశపూర్వకంగానే గ్రామంలో అలజడులు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుని నిత్యం ఏదో ఒక రకంగా గొడవలు చేస్తున్నారని, అదేవిధంగా గ్రామాల్లో గంజాయిని సైతం ప్రోత్సహించేలా కొందరు అసాంఘిక శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయని, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు ఎవరూ బానిస కాకూడదని సూచించారు. గంజాయి అమ్మకాలు, రవాణా చేసినా, వినియోగించినా అటువంటి వారిని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదని స్పష్టం చేశారు. ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వంలో తప్పులు చేసిన ఎంతో మంది ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐపీఎస్ అధికారులు సైతం ఈ రోజు జైలు జీవితం గడుపుతూ లోలోపల పశ్చాత్తాప పడుతున్నారని, కొందరు తమ సొంత గ్రామాలు వదిలి కూడా పారిపోయారని, తప్పు చేసిన ఎవరినీ కూటమి ప్రభుత్వం విడిచిపెట్టదని అన్నారు. మరోసారి అటువంటి నేరాలోచనలు కలిగిన వైసీపీ నాయకుల కుట్రల్లో భాగమై ఎవరూ కూడా వారి జీవితాలు నాశనం చేసుకోకుండా అప్రమత్తంగా ఉండాలని, కాదని ఎవరైనా హద్దు దాటితే చర్యలు చట్ట ప్రకారం కఠినంగా ఉంటాయని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్పష్టం చేశారు.
శ్వేత ఇస్పేట్ బాబునండి.
నేను ప్రభాకర్నే. నమస్తే. ఈ బాబు నాకు కావాల్సినాడు బాగా.
సార్, కొల్లేపూర్లో అద్దెకి శ్రీనివాసరావు కమిటీ చేస్తాను సార్. కాన్స్టిట్యూన్సీ అక్కడ ఖాళీ ఉంటే.
మీరు
అవును సార్.
ఎక్కడ చేస్తున్నాడు?
సచివాలయం చేస్తాను.
ఎవరు చేసేది?
ఏం సార్?
ఏను సచివాలయం చేస్తున్నావా? ఏం కావాలి?
పెదవేగి మండలంలో నా ప్రపోజల్ సార్. అంటే నేను ఎంప్లాయీ సార్, నూజివీడు సార్, స్పౌజ్. అంటే నూజివీడులో ఉంటాం సార్.
అప్పుందా?